హాయ్ ఫ్రెండ్స్, మనకి రాయలసీమ స్పెషల్ uggani ఎలా చేయాలో నేనైతే చెప్తాను. ఇప్పుడైతే మనమైతే 2 ఆనియన్స్, 2 టమాటోస్, 2 అయితే పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇవి మరమరాలు అంటారు, లేదంటే బొరుగులు అంటారు. అవి అయితే మనం బౌల్లో మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని లైక్ వాటర్లో నానబెట్టి పిండేసి పక్కన ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇవి కొంచెం బాగా నానబెడితే బాగుంటుంది. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకోండి. దాంట్లో లైక్ కొంచెం ఎక్కువే తీసుకోండి, సో that ఏంటంటే బాగుంటుంది అనమాట మనకి టేస్ట్. దాంట్లో మనం వచ్చేసి నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకోండి. అవి తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత వచ్చేసి ఏంటంటే మనం నెక్స్ట్ కరివేపాకు అనేది వేసుకోవాలి. సో ఎవరైతే ఈ ఛానల్ ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నారో వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి లైక్ స్పెషల్స్ అనేవి నేను అయితే వీడియోస్ పెడుతూ ఉంటాను, పోస్ట్ చేస్తూ ఉంటాను. మనమైతే ఇప్పుడు లైక్ ఇక్కడ ఏగుతున్నాయి కదా, ఏగిన తర్వాత నేనైతే కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ మనకేంటంటే కరివేపాకు వేసినప్పుడు మీద పడతాయి కదా ఆయిల్ చుక్కలు, అది పడకుండా నేను ప్లేట్ అయితే యూస్ చేస్తాను. నెక్స్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసి లైట్గా వేయించుకోండి, వేయించుకుంటే బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఆనియన్స్, దాని తర్వాత టొమాటోస్ అయితే వేసుకోండి. ఆనియన్స్ అనేవి కొంచెం వేగాలి. ఇక్కడ ఇష్టమైతే మీరు ఆనియన్స్ తర్వాత కొంచెం లైట్గా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ మనకి ఇష్టం వస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను అయితే స్కిప్ చేశాను. సో నెక్స్ట్ అయితే టొమాటోస్ అనేవి నేను ఆయిల్లో వేసి వేయించుకుంటున్నాను. ఫస్ట్ మనము లైక్ పసుపు ఉప్పు అయితే వేసుకోకండి, బాగా వేయించిన తర్వాత అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ సాల్ట్ వేసి కొంచెం వేయించుకోండి. నేనైతే ఇక్కడ అయితే పింక్ సాల్ట్ అనేది వాడుతున్నాను. మనకి పింక్ సాల్ట్ అనేది హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి పింక్ సాల్ట్ అనేది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే నేను వాటర్ అనేది పోస్తున్నాను. కొంచెం మినిమం అమౌంట్ అనేది పోసుకోండి. ముక్కలు అనేది లైక్ మునగాలి, టొమాటోలు ఆనియన్స్ అనేవి కొంచెం ఉడుకుతుంది కదా. సో దీంట్లో ఏంటంటే నేను ఇక్కడ ఆమ్చూర్ అనేది వాడుతున్నాను. ఇదేంటంటే మనకి మామిడికాయ పొడి అనమాట. లేదంటే మీరు చింతపండు రసం కానీ, లేదంటే మనము లైక్ ఏంటంటే నిమ్మకాయ కూడా వాడచ్చు. చింతపండు రసం అయితే ఇక్కడ డైరెక్ట్ వాటర్ పోయకుండా చింతపండు రసం అయితే వేసేసుకొని ఉడకబెట్టేసుకోండి. ఒకవేళ మీరు నిమ్మకాయ వాడదాము అనుకుంటే ఈ జస్ట్ కొంచెం లైట్గా చాలా కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టండి. సో ఎందుకంటే మనము ఉగ్గానిలో కలవాలి కాబట్టి కొంచెం వాటర్ అనేది వేసుకుంటాము. నిమ్మకాయ అయితే కట్టేసిన తర్వాత లాస్ట్లో అయితే వేసుకోండి, పిండి లైక్ పోసి కలిపేసుకోండి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, నెక్స్ట్ నేను అది ఉడికింది uggani అయితే ఒక నానపెట్టింది అయితే వేస్తున్నాను. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది పొయ్యి మీద అలాగే ఉంచండి. ఒక లైక్ మొత్తానికి పడుతుంది అనమాట. సో పడితే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. మీరు అడిషనల్గా ఏంటంటే వేయించుకున్న పల్లీలు కూడా దీంట్లో లాస్ట్లో వేసి ఈ మూమెంట్లో వేసేసి కలిపేసి ఒక మూత పెట్టేయండి ఒక 2 మినిట్స్. మనం ఏంటంటే పల్లీలు ఒకవేళ వేసుకోండి, లేదంటే ఆప్షనల్ వదిలేయచ్చు. తర్వాత తిప్పేసి కట్టేయండి ఒక 2 మినిట్స్ తర్వాత మనకి లాస్ట్లో అయితే ఇలా అవుతూ ఉంటుంది. Thank you for watching.